శ్రీ గురుభ్యో నమః. అష్టాదశ పురాణాల్లో ఒకటైనటువంటి పద్మపురాణం మాఘమాస మహాత్మ్యంలో పంతొమ్మిదవ అధ్యాయం ఏకాదశి మహాత్మ్యం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే, సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాఘపురాణం పంతొమ్మిదో అధ్యాయం ఏకాదశి మహాత్మ్యం. సంవత్సరంలో వచ్చు పన్నెండు మాసములలో మాఘమాసం అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ, నది లేని చోట తటాకమందు కానీ, తటాకం కూడా అందుబాటులో లేని ఎడల నూతి దగ్గర కానీ స్నానము చేసినంత మాత్రమునని మానవుడు తాను చేసిన పాపములన్నీ హరించిపోవును. పూర్వం అనంతుడు అను ఒక విప్రపుంగవుడు యమునా నదీ తీరమందున్న అగ్రహారంలో నివసించుచుండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపస్శాలురు, దానధర్మములు చేసి కీర్తిని పొంది ఉన్నారు. అతడు చిన్నతనము నుండి గడసరి పెంకివాడు అయినను తల్లిదండ్రులు భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకొనెను. దుష్ట సహవాసములు చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యను. మద్యమాంసములను సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యను. కొంతకాలానికి వృద్ధుడయ్యాను. తనకున్న ధనంతో తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పరుండబోవునప్పుడు ఇట్లా ఆలోచించెను: అయ్యో, నేనెంతటి పాపాత్ముడనైతిని! దానం శరీర బలం ఉన్నందన ఉన్నదను మనోగర్వంతో నేనెంతటి పాపాత్ముడనైతిని, ధనం శరీరబలం ఉన్నందున అనేటువంటి మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యము ఒక్కటి కూడా చేయలేకపోయినాను కదా అని పశ్చాత్తాపమునందుచూ నిద్రపోయాను. అన్ని రోజులు ఒకే విధముగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనం బంగారం ఎత్తుకొని పోయారు. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా సంపదంతా అపహరించబడినది. అన్యాయముగా ఆర్జించిన ధనం అన్యాక్రాంతమయ్యనని రోదన చేసినాడు. ఆ సమయమున పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తము కోరసాగెను. ఆ సమయముననే మాఘమాసము నడుచుతున్నందున యమునా నదికి వెళ్ళి స్నానము చేశాడు. అందువలన అతనికి మాఘమాస స్నాన ఫలం దక్కెను. నదిలో మునిగి తడిబట్టలతో ఒడ్డుకు వచ్చాడు. చలికి గడగడా వణికి బిర్ర బిగిసిపోయాడు. నారాయణ అంటూ ప్రాణాలు విడిచినాడు. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానము చేయుట వలన తాను చేసియున్న పాపములన్నీ కూడా నశించిపోయి వైకుంఠవాసుడు అయ్యాడు అని వశిష్ఠుడు తెలియజేశాను. మాఘపురాణము ఇరవయో అధ్యాయం ఇరవయో రోజు భీముడు ఏకాదశి వ్రతము చేయుట. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏమాత్రం ఆగనివాడు, బండెడన్నమైనా చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతం చేయవలెనని కుతూహలం పుట్టింది. కానీ ఒక విషయంలో బెంగతో ఉండెను. అదేమందున ఏకాదశి నాడు భోజనం చేయకూడదు కదా, భోజనం చేసిన ఫలం దక్కదు కదా అని విచారించి తన పురోహితుని వద్దకు పోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమపుణ్యదినమని ఎరు అని అంటారు కదా, దాని విశిష్టత ఏమి అని భీముడు అడిగాడు. అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటేనూ ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారును ఏకాదశి వ్రతం చేయవచ్చును అని పాండవ పురోహితుడగు ధౌమ్యుడు పలికెను. సరే, నేను అటులనే చేయుదును గాని విప్రోత్తమ, నేను భోజన ప్రియుడన్న సంగతి జగద్విదితమే కదా. ఒక గడియ ఆలస్యమైనను నేను ఆకలికి తాళజాలను. కనుక ఏకాదశి నాడు ఉపవాసముండుట ఎటులని విచారించుచున్నాను. ఉపవాసమున్న దినముననే ఆకలి ఎక్కువగా ఉండును కనుక ఆకలి తీరులాగున ఏకాదశి వ్రత ఫలము దక్కులాగున నాకు వివరింపు అని భీముడు పలికాడు. భీమసేని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరం.
దీక్షతో ఏ కార్యము చేసినను కష్టములు కనిపించవు. కానా నీవు దీక్ష పూనినచో ఆకలి కలుగదు. రాబోవు ఏకాదశి అనగా మాఘశుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానికి మించిన పర్వదినం మరి ఒకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్య నక్షత్రంతో కూడినదై ఉంటుంది. అటువంటి ఏకాదశికి సమానమైనటువంటిది మరి ఇంకా ఇతరము ఏదీ లేదు. సంవత్సరమునందు వచ్చి ఇరవై నాలుగు ఏకాదశులలో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినము. గాన ఆ దినము ఏకాదశి వ్రతము ఆచరించము. ఆకలి గురించి దిగులు పడకు, నియమం తప్పకూడదు అని ధౌమ్యుడు భీమునకు వివరించెను. ధౌమ్యుని వలన తన సంశయము నెరవేరుటకు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతం చేసి ఉపవాసం ఉండెను. అందులకే మాఘశుద్ధ ఏకాదశి భీమ ఏకాదశి అని కూడా పిలుస్తారు. అంతేగాక ఓ దిలీప్ మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమునందే వచ్చును. గాన మహాశివరాత్రి మహాత్మ్యమును గురించి కూడా వివరించెదను, శ్రద్ధాళువై ఆలకించము అని వశిష్ఠుల వారు దిలీప్ మహారాజుతో ఇట్ల పలికిరి. శివరాత్రి మహాత్మ్యం. ఏకాదశి మహావిష్ణువునకు ఎటుల ప్రీతికరమైన దినమో అదేవిధంగా మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని కూడా అంటారు. ఈశ్వరునికి అత్యంత ప్రీతివంతమైనటువంటి దినము. ఇది మాఘమాసమునందు వచ్చు అమావాస్యకు ముందు రోజు వస్తుంది. దానినే మహాశివరాత్రి అని కూడా అంటూ పిలుస్తారు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. ప్రతి మాసమునందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘమాస కృష్ణపక్షంలో వచ్చేటువంటిది మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో కానీ తటాకమందు కానీ లేక నూతి వద్ద కానీ స్నానము చేసి శంకరుని పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి బిల్వపత్రములతో పూజించవలెను. అటుల పూజించి శివప్రసాదం సేవించి ఆ రాత్రి అంతయు తప్పనిసరిగా జాగరణ ఉండి మరునాడు అమావాస్య స్నానం కూడా చేసిన యెడల ఎంతటి పాపములు కలిగి ఉన్నాను అవన్నీ వెంటనే హరించుకుపోవును. కైలాస ప్రాప్తి కలుగుతుంది. శివపూజా విధానంలో శివరాత్రి కంటే మించినది మరి ఒకటి లేదు. కనుక మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కాన శివరాత్రి దినమున ప్రతివారు అనగా జాతి భేదములతో నిమిత్తం లేకుండా అందరూ కూడా శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చేయవలెను. మున్ను శబరీ నదీ తీరమందున అరణ్యంలో కులీనుడైనటువంటి ఒక బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసిస్తూ ఉన్నాడు.
తనకు వేట తప్ప వేరొక ఆలోచన లేదు. కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్యాబిడ్డలకు తినిపించుట తప్ప మరేమీ తెలియదు. జంతువులను వేటాడుటలో నేర్పుగలవాడు. క్రూర మృగములు అతను సహితము బోయవానిని చూచి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ఒకనాడు ప్రతిదినము వేటకు వెళ్ళినట్లే బయలుదేరి వెళ్ళాడు. ఆనాడు జంతువులేమీ కంటపడలేదు. సాయంకాలమగుచున్నది. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు అంగీకరించకపోయినందున పొద్దుగ్రుంకిపోయినను అక్కడున్న మారేడు చెట్టుపై ఎక్కి జంతువుల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. తెల్లవారుతున్నది కొలది చలి ఎక్కువగుచూ ఉన్నది. మంచు కురుస్తున్నాను. కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొనుచుండెను. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి. ఆ రోజు మహాశివరాత్రి. అందులో బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినను మారేడు పత్రములు శివలింగంపై పడినవి. ఇంకేమున్నది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించింది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతయు జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రములు పడుట, తిండి లేక ఉపవాసముండుట, ఇవన్నీ కూడా బోయవానికి మేలు చేసినవి. జరామరణములకు హెచ్చుతగ్గులు కానీ శిశు వృద్ధులు కానీ తారతమ్యం లేదు. పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యములను బట్టి మనుజుడు తన జీవితాన్ని గడపవలసిందే. మరి కొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణాసన్నమై ప్రాణములు విడిచెను. వెంటనే యమభటులొచ్చి వాని ప్రాణములు తీసుకుని పోచుండగా కైలాసము నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాని జీవాత్మను తీసుకుని శివుని దగ్గరకు పోయిరి. యమభటులు చేసేది లేక యమునితో చెప్పిరి. యముడు కొంత తడువు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళెను. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, తుంబురనారద గణాలతో కొలువు తీరుకున్న సమయంలో యముడు వచ్చి శివునకు నమస్కరించినాడు. ఉమాపతి యమును దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణమేమిటని ప్రశ్నించాడు. అంతట యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శన భాగ్యము కలిగినందులకు మిక్కిలి ఆనందించుచున్నాను. నా రాకకు కారణం ఏమనగా, ఇంతకుముందు మీ దూతలు తీసుకువచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. ఆ రాత్రి చలివాతకు తట్టుకొనలేక బిల్వపత్రములను కప్పుకొన్నాడు. జంతువులను వేటాడుటకు రాత్రి అంతయు మెలకువగా ఉన్నాడు. కానీ చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు. కనుక అతనిని కైలాసమునకు తీసుకొచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యము దొరకునా అని యముడు విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, ప్రీతికరమైన మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపైన వేసి తిండి లేక జాగరణతో ఉన్న ఈ బోయవాడు పాపవిముక్తుడు కాగలడు.
ఈ బోయవానికి కూడా ఆ వ్రతఫలము దక్కవలసిందే కనుక ఈ బోయవాడు పాపాత్ముడైనను ఆనాటి శివరాత్రి వ్రత మహిమ వలన నా సాయుధ్యం ప్రాప్తమైంది అని పరమేశ్వరుడు యమునకు వివరించెను. యముడు చేసేది లేక చంద్రశేఖరుని వద్ద నుండి వెడలిపోయాను. మాఘమాస మహాత్మ్యం ఇరవై రోజు పారాయణం సమాప్తం. స్వస్తి.